ఇప్పుడంటే part one part two movies అని రిలీజ్ చేస్తుంది కానీ బ్లాక్ బస్టర్ అయితే లేవు. కానీ ఒకప్పుడు పార్ట్ వన్ తీసి బ్లాక్ బస్టర్ అయ్యి దానికన్నా మించి బ్లాక్ బస్టర్ అయిన పార్ట్ టూ మూవీస్ ఏందో మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి dj tillu movie భయ్య. దీనికి స్టార్టింగ్లో నాలుగు కోట్లు బడ్జెట్ మాత్రం పెట్టడం జరిగింది. కానీ దీనికి వచ్చిన కలెక్షన్ ముప్పై కోట్ల ముప్పై లక్షలు రావడం జరిగింది. అప్పట్లో రిలీజ్ అయింది టూ థౌజండ్ ట్వంటీ టూలో. అప్పుడు పార్ట్ వన్ రిలీజ్ అయింది. ఇప్పుడు వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పార్ట్ టూ రిలీజ్ కావడం జరిగింది. దీనికి బడ్జెట్ వచ్చేసి నలభై కోట్లు పెట్టడం జరిగింది. దీని కలెక్షన్ వచ్చేసి ఒక్క వంద ముప్పై నాలుగు కోట్లు రావడం జరిగింది. ఇది భయ్య మూవీ అంటే. పెట్టింది స్టార్టింగ్లో నాలుగు కోట్లు మాత్రమే, ఇప్పుడు వచ్చేసి నలభై కోట్లు పెట్టిండ్రు. అంటే అంత నమ్మకం వచ్చేసింది మూవీ మీద. ఫస్ట్ ప్రజలకు ఎట్లా అర్థమవుతుందో తెలుసుకోవాలా. అలానే ఫస్ట్ మూవీకి వచ్చేసి డైరెక్టరు విమల్ కృష్ణ గారు చేయడం జరిగింది. రైటర్ కూడా అతనే. కొద్దిగా డైలాగ్స్ ఈ సిద్ధు గారు చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పార్ట్ టూలో వచ్చేసి డైరెక్షన్ రామ్ గారు చేయడం జరిగింది. రైటర్ వచ్చేసి పూర్తిగా సిద్ధు గారు చేయడం జరిగింది. ఫస్ట్లో హీరోనిగా నేహా శెట్టి గారు చేయడం జరిగింది. సెకండ్లో కూడా ఉన్నారు, అట్లనే అనుపమ గారు కూడా ఉన్నారు. మీకు పార్ట్ వన్ నచ్చిందా, పార్ట్ టూ నచ్చిందా ఈ dj tillu మూవీస్లో కింద కామెంట్ చేయండి. అలానే పార్ట్ వన్ కన్నా ఎక్కువ పార్ట్ టూ మూవీస్లో బ్లాక్ బస్టర్ అయిందని టాక్ వచ్చింది ఏదో మూవీ కింద కామెంట్ చేయండి. ఆ మూవీ గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అలానే ఎవరైనా ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న గంట.